అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురూజీ, ఈ నవంబర్ మాసంలో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి రాశ్యాధిపతి గురువు. పాండిత్యం ఎక్కువ, విద్య ఎక్కువ, అభిప్రాయాలు ఎక్కువ, ఆలోచనలు ఎక్కువ, అవగాహన ఎక్కువ, అన్ని రకాలుగా ఎక్కువనే ఉంటారు వీళ్ళు. అంటే ప్రతిదాన్ని ఆలోచన చేస్తారు, ఆచితూచి అడుగు వేస్తారు, ప్రతిదానిలో నిర్ణయం తీసుకుంటారు. కొంత అప్పులు చేసే అవకాశాలు ఉంటాయి వీళ్ళు. అంటే లేనిపోని అప్పులు చేయరు, కానీ అవసరాన్ని నిమిత్తం అప్పులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే పది మందిలో ఆరుగురు, నేను చెప్పినవి మళ్ళీ డిఫరెంట్ కూడా ఉండొచ్చు, చెప్పలేము. అలాగా అప్పులు చేసే అవకాశాలు ఉంటాయి. జ్ఞానాన్ని పెంచుకు పెంపొందించుకుంటారు. ఫేమును ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆధిపత్యము, లీడర్షిప్ క్వాలిటీసు, ఆధ్యాత్మిక జ్ఞానము, ఎడ్యుకేషన్ పరంగా ముందుకెళ్ళటం, అందరినీ తీసుకుని వెళ్ళిపోయి ముందుకు వెళ్ళే జ్ఞానము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. అంటే లీడర్షిప్ క్వాలిటీలు ఎక్కువ ఉంటాయి. మీనరాశి వాళ్ళకి పంచమ స్థానంలో ఏదైతే కర్కాటకంలో గురువు ఉన్నాడో ఆర్థిక పరంగా కొంత మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కర్కాటక రాశిలో వక్రగతిలో పొందితే మేలు చేస్తాడా చేయడా అంటే మిశ్రమంగానే చేస్తాడు, కానీ పరిపూర్ణంగా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడు రిజల్ట్స్. ఒక ఫార్టీ పర్సెంట్ ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ ఇస్తాడు. అయితే అదొక్క గ్రహమే కాదు కదా, శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే గ్రహం కూడా శుక్రుడే. శుక్రుడు ఎక్కడున్నాడు గోచారీత్యా? సహజంగా ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు. అంటే ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే గురు శుక్రుడు మంచివాడు. ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో అంటే ఎనిమిదవ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి మంచివాడే. అంటే ఐశ్వర్యాన్ని ఇవ్వగలుగుతాడు, డబ్బుని ఇవ్వగలుగుతాడు, ఆర్థిక పరంగా స్తోమతను బాగా పెంచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో కొంత గురువు కర్కాటక రాశిలో వక్రించినా శుక్రుడు బాగున్నాడు కాబట్టి కొంత అనుకూలంగా ఉంటుందని అనొచ్చు. మాట గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉంటుంది, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, అప్పుడప్పుడు కొంత భయపడుతుంటారు, అప్పుడప్పుడు భయం లేకుండా ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మీనరాశి యొక్క క్యారెక్టర్స్. రాజకీయ రాజకీయ పరంగా పరిణి పరిణితి చెందుతారు. కళలందు ఆసక్తి, సంగీత సాహిత్యాలందు, విద్య యందు ఉపన్యాసం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా మీనరాశి యొక్క క్యారెక్టర్స్. అయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. రేపు నవంబర్ మాసంలో మనం చెప్పబోయే ఫలితాలన్నీ కూడా బర్త్ చార్ట్కి గోచారానికి చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది. పదే పదే మనం వీడియోస్లో ప్రేక్షకులందరికీ చెప్తున్నాను, ముఖ్యంగా గురువు కర్కాటక రాశిలో వక్రస్థితిలో ఉండటం నవంబర్ మాసంలో, శని కూడా మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహుకేతులు కుంభసింహరాశిలో సంచారం చేయటం, శుక్రుడు తులారాశిలోను, రవి కుజుడు వృశ్చిక రాశిలోను, బుధుడు తులా వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి. అలానే శని వక్రగతిలో ఉండి మీనరాశిలోనే ఉన్నాడు కాబట్టి గతం కంటే కూడా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అలానే రాహు వ్యయ స్థానంలో ఉండటంలో డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. ఖర్చు అవుతుందంటే ఇంకా లగ్జరీగా మీనరాశి వాళ్ళు లగ్జరీగా ఖర్చు కొంత ఖర్చు చేసే అవకాశాలు ఉంటాయి. పిసినార్తనం అనేది కొద్ది తక్కువ ఉంటుంది ఎక్కువ మందికి. అందువల్ల ఖర్చు చేస్తే చేశారు, చేసే మనిషి కొంత ఎంత పొదుపు చేయాలో అంత పొదుపు చేయాలి, ఎంత ఖర్చు చేయాలో అంత ఖర్చు చేయాలి. అసలు ఖర్చు చేయకుండా ఉండటం అనేది పనికిరాదు. దేనికి ఖర్చు చేయాలో దానికి ఖర్చు చేయాలి. ఖర్చు చేసి ముందుకెళ్తే మంచిదే, ప్రాబ్లం ఏం లేదు. అయితే ఇక్కడ విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్థిక పరంగా స్తోమత బాగా పెరుగుతుంది. ఆరో స్థానంలో కేతు వల్ల ఆర్థిక పరంగా లావాదేవీలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు లాభాలు కలగటం, ఆస్తులు పిత్రార్జితం బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. ఆర్థిక పరంగా బాగుంటుంది. పొలాలు, ఇళ్ళు కూడా వీళ్ళ వైపు వచ్చే అవకాశాలు, కోర్టు కూడా వీళ్ళకి పరిష్కార మార్గం చూపిస్తుంది. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే భాగ్యస్థానం రవి కుజుడు వల్ల కూడా లావాదేవీలు ఉద్యోగపరంగా వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే డబ్బును మాటకం మితంగా వాడాలి, మాటను మితంగా వాడాలి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. అంటే ఈ మూడు చూసుకుంటే మిగతావన్నీ everything will be okay, problem లేదు. ప్రశాంతంగా జీవించండి. వీళ్ళు మీన రాశివాడు ప్రశాంతంగా ఉండండి. ఏ పనులు చేయాలో ఆ పనులు చేయండి, జాగ్రత్తగా ఉండండి, అయిపోతుంది సక్సెస్. సక్సెస్ అనేది ఎప్పుడూ కూడా మన చేతుల్లోనే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. మనం సక్సెస్ సాధించి కష్టపడుతున్నామంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. మనం బద్ధకంగా ఇంట్లో కూర్చుంటే ఏం పని జరగదు. మా అల్లుడు మంచివాడే కానీ ఇంట్లో కూర్చుంటాడంటే ఏం లాభం? వాడు ఏం పని చేస్తాడు? మంచివాడే కానీ పని చేయాలిగా. పని చేస్తేనే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆ పని ఏం చేయాలి చాలామందికి తెలియదు. జాతకపరంగా భర్త చార్ట్ చూసుకుని నేను ఏం ప్రొఫెషన్లోకి వెళ్ళాలి అనేది ఆలోచన చేసి ఆ ప్రొఫెషన్కి వెళ్ళాలి. ఏది పడితే వాళ్ళు వెళ్తుంటారు, నష్టపోతుంటారు. ఆ నష్టపోయిన తర్వాత అన్నీ కూడా డబ్బులన్నీ పోగొట్టుకొని చివరికి ఆ మంచి జ్యోతిష్యుడి దగ్గరికి వస్తారు. ఈ లోపల తెలియని జ్యోతిష్యులు, ఆర్ఎంపీ డాక్టర్లు అందరిని చూస్తుంటారు. ఆ మంచి జ్యోతిష్యుడు అనేటప్పటికల్లా వాళ్ళ కన్సల్టింగ్ ఫీజు ఇవ్వలేకపోతాడు వాడు. చివరిలో జరిగేది అదే జీవితంలో. సంబంధాలు వస్తుంటాయి, ఏదో విశాఖపట్నమో రాజమండ్రిలో అయితే హైదరాబాదు అంటారు, ఈ దూరం ప్రయాణాలు చేయాల్సి వస్తుంది, డబ్బులు ఖర్చు అవుతాయి అనుకుంటారు, చివరికి సంబంధాలు దొరకవు.
మన చేతుల్లో ఏదైతే ఉంటుందో, లక్ష్మీదేవి తలుపు తెరుస్తుందట, ఆ తలుపుని వెంబడి తీయాలి. తీయకుండా మూసామనుకో ఆ లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోతుంటుంది. డబ్బు ఎక్కడైతే వస్తుందో ఆహ్వానించాలి, శుభాన్ని ఎప్పుడూ కూడా ఆహ్వానించాలి. వివాహము, ఒక ఇంటికి పిల్లనిస్తానని వచ్చారు, ఒక అబ్బాయికి ఇస్తానని వచ్చారు, అమ్మాయిని ఇస్తానని చెప్పారు. ఇప్పుడేం పిల్లనిచ్చే వాళ్ళు ఎవరు ఇంటికి రావట్లా, అబ్బాయిలకి సంబంధాలు దొరకట్లా, అబ్బాయే వెళ్ళాల్సి వచ్చిన స్థితి ఏర్పడింది. ఇప్పుడు అమ్మాయిలకి బాగా డిమాండ్ ఉంది ఇప్పుడు ఈ కాలంలో. వచ్చిన దాన్ని పోగొట్టుకోకూడదు, సద్వినియోగం చేసుకోవాలి. ఇలాంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మెదడులో ఉంచుకోవాలి. ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎక్కడ రీకరెక్షన్ చేయాలి. స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాడట. మనలో లోపాలని మనం అప్డేట్ చేసుకొని ముందుకెళ్ళాలి. ఎవరన్నా చెబితే నెగిటివ్ చెప్పారు, నెగిటివ్ చెప్పారు, నెగిటివ్ చెప్తారంటారు. కొంతమంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది, పొద్దుకులు నెగిటివ్ ఆలోచన చేస్తాడు. నెగిటివ్లోంచే పాజిటివ్, అది కరెక్షన్. అది ఒక పేపర్లో ఒక ఎగ్జామ్, మనం ఒక పేపర్ ఇంటర్మీడియట్ పేపర్లో కానీ డిగ్రీ పేపర్లో కానీ ఒకటి ఒక స్టూడెంట్ రాస్తే న్యూటన్ లా ఉండొచ్చు, లేకపోతే ఆర్గానిక్ కెమిస్ట్రీ ఉండొచ్చు, ఇనార్గానిక్ కెమిస్ట్రీ ఉండొచ్చు, ఫిజిక్స్ ఉండొచ్చు, కెమికల్ బాండింగ్ ఉండొచ్చు. ఏదన్నా మనం రాంగ్ రాస్తే దాన్ని నెగిటివ్ అనుకోకూడదు. ఇక ఇంకా నయం చెప్పరా ఈ మధ్యకాలం లెక్చరర్ నెగిటివ్ తిట్టారని, అలా కూడా అనేవాళ్ళు ఉన్నారు మన దానిలో, నెగిటివ్ దిద్దుతున్నారని. అంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, బట్ కాదని చెప్పని రేర్ పర్సన్స్ ఉంటారు. అలాగా మాకు నెగిటివ్ మార్కులు వేశారు, నెగిటివ్ చెప్పారు, నెగిటివ్ ఏందా నెగిటివ్ అసలు అర్థం కాలే. ఒక మనిషి ఇక్కడ ఇదే అవుతాడు అనగానే వెంబడి జరిగిపోతుందా? మీ కారు వెళ్ళి గుద్దుకుంటుంది అనగానే గుద్దుతారా? ఓ వంద మందిని తీసుకోండి, రోడ్డు మీద నిలబెట్టండి, గుద్దుతారు గుద్దుతారని చెప్పగానే గుద్దుతారా? అన్నీ ఎలా ఉన్నాయంటే కొంత మూఢనమ్మకాలు కూడా లోపల దూరినాయి చాలామందికి. మనము చేయాల్సిన పని మంచిగా చేయాలి, నెగిటివ్ అనుకోకూడదు. నెగిటివ్లోంచి మన నెగిటివ్ నిజంగా జరుగుతుంది అని అనుకుంటే జాగ్రత్త పడండి. నెగిటివ్ అనుకోవాలని నేను చెప్పను, పాజిటివ్ అనుకోండి, తప్పులేదు. కానీ కళ్ళకి ఆ కళ్ళకి కనుక గంతలు కట్టినట్టుగా ప్రతిదానికి పాజిటివ్ అనుకోవద్దండి. కొన్ని మంచి ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, షుగరు షుగర్ షుగర్కి షుగర్ ఉందని చెప్పాడు అనుకోండి, ఈయన నెగిటివ్ డాక్టర్ అనుకోవద్దండి. సార్ వచ్చింది ట్యాబ్లెట్ ఎన్న వాడాలి, పాజిటివ్గా ఉండాలి. ముందుగా నా డాక్టర్ని ప్రేరేపించి షుగర్ ఏం లేదని చెప్పండి, బీపీ ఏం లేదని చెప్పండి, ఇదే ప్రపంచం ఎక్కడికి వెళ్తుందో తెలియవట్లేదు జనాలు. అందువల్ల ఇలాంటి వాటికి నెగిటివ్లోంచే పాజిటివ్ తెప్పించుకోండి. నెగిటివ్ ఉన్నా భయపడక్కర్లా, దానికి ఒక రెమెడీ ఏదో ఒకటి పరిహారం ఉంటుంది, ఆ పరిహారం చేసుకొని ముందుకెళ్ళండి చాలు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఆ సక్సెసే మన దేశం మన చేతుల్లో ఉంది.
ఆ సక్సెస్కి ఏమిటి అడ్డు అంటే డబ్బు అడ్డు. ఒక అమ్మాయిని చూడాలన్నా, అబ్బాయిని చూడాలన్నా, లేకపోతే మ్యారేజ్ బ్యూరోలోకి వెళ్ళాలన్నా, ఎవరైనా ఆస్ట్రాలజర్ డబ్బులు అడుగుతున్నా, కన్సల్టింగ్ ఫీజు అడుగుతున్నా, ఆయన ఏదైనా పూజలు చెప్పినా, వా ఈ మధ్యకాలంలో చూసి ఎవరైనా ఒక అతను పూజలు చెప్పాడు, నిజమే కరెక్టే, ఆ జాతకాన్ని చూస్తే నిజమే అనిపించింది నాకు, కరెక్టే, నేను జాతకాన్ని చూసి ఆయన చెప్పింది కూడా రైటే, నిజంగా పూజలు చేస్తేనే వాళ్ళ పరిష్కారం అవుతుంది. వాడు పూజ చేయలే, ఆయన చెప్పింది తక్కువే, కానీ శాంసంగ్ ఫోన్, యాపిల్ ఫోన్ కొన్నాడు వాడు. చూడండి ఎలా ఉందో, లగ్జరీగా ఎక్కడికో తిరిగి వచ్చాడు, ఊరికి వృధా ఖర్చులు పెట్టాడు. ఓ బైక్ కొన్నాడు, అలాగా బైక్ మీద తిరిగి యాభై వేలు నలభై వేలు ఖర్చు పెట్టుకొని వచ్చాడు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ పదిహేను వందలు రెండు వేలు స్కానింగ్ అన్నాడు, వద్దనుకున్నాడు. ఇంట్లో ఏదో టీవీనో ఏదో కొన్నాడు, ఫ్రిడ్జ్. అంటే లగ్జరీ అవసరమా, నిజం అవసరమా? కంపారిజన్ చేసుకోవాలి. ఆ కంపారిజన్ చేసుకున్న వాడే ఊరికి మనగాడు. అది కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళాలి.
గురుగారు, ఈ మీనరాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోండి, లలితా సహస్రనామం పారాయణం చేయండి, విష్ణు సహస్రనామం శనివారం చేయండి, సోమవారం రోజున ఓం నమః శివాయ చేయండి.